గ్రీన్ వస్తున్నా. ఇక మనకైతే మోటార్ అయితే ఆన్ అయింది, ఇక మనకైతే ఆఫ్ అయింది. రైతులందరికీ నమస్కారం. నా చేతిలో చూసిన వచ్చేసి రిమోట్ కంట్రోల్ ఆటోమేటిక్. సేమ్ మనమైతే అంటే షార్టర్కి ఆటోమేటిక్ ప్లేస్లో మనమైతే ఏదైతే కనెక్ట్ అయితే చేసుకోవాలి. దీనికైతే ఎలాంటి రీఛార్జ్ అవసరం లేదు. ఇది రెండు కిలోమీటర్ల రేడియస్ వరకు అయితే మనకైతే వర్క్ అయితే చేస్తుంది పర్ఫెక్ట్గా. సేమ్ ఇది మనం ఎట్లా ఆటోమేటిక్గా ఎట్లా ఆన్ ఆఫ్ గ్రీన్ గ్రీను ఇది రెడ్ మనకు రెండు బటన్లు అయితే ఉంటాయి. ఇదైతే మనం గ్రీన్ నొక్కినప్పుడు అయితే మనకైతే ఆటోమేటిక్గా సేమ్ ఆటోమేటిక్గా ఎట్లా వర్క్ చేస్తుందో మనం ఆఫ్ చేసేదాకా ఆఫ్ అయితే కాదు. అలాగే మనం ఆఫ్ చేయాలంటే రెడ్ బటన్ అయితే నొక్కాలి. అలాగే ఇందులో వచ్చేసి మనకి చూడండి ఇక్కడ కూడా ఆన్ ఆఫ్ అయితే ఉంటుంది. ఇది ఆఫ్ చేసినప్పుడు సేమ్ మన షార్టర్ ఎట్లా జస్ట్ మాన్యువల్గా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఏదైతే ఆటో మోడ్ అన్నట్టు రిమోట్ రిమోట్తో ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. దీనికైతే ఎలాంటి రీఛార్జ్ అవసరం లేదు. ఈ రిమోట్లో వచ్చి మనకైతే సెల్ అయితే ఉంటాయి. ఈ సెల్ మనకైతే ఒకటి వన్ ఇయర్ వరకు అయితే వస్తుంది. ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఎట్లా కనెక్ట్ చేసుకోవాలి ఏంది కథ అని మొత్తం మేమైతే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఇస్తా, కాంటాక్ట్ అయితే అవ్వండి. మేమైతే ఎక్కడికైనా పంపించగలుగుతాం, లైక్ తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఇలాంటి స్టేట్స్కి అయితే మేమైతే పంపిస్తున్నాం ప్రజెంట్ అయితే. మరిన్ని Details కోసం కాల్ అయితే చేయండి. Thanks for watching.